Welcome to traditional Telugu vlogs. ఈ రోజు వ్లాగ్లో మీకు పీతల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాం. ముందుగా ఇక్కడ పీతల్ని కడిగి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇక్కడ టూ ఆనియన్స్, టూ టమాటాస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఒక వెజల్ తీసుకుని three to four tablespoon oil add చేసుకుని ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని వీటిని ఒక టూ మినిట్స్ అయితే బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఒక టూ మినిట్స్కి ఇవి బాగా మగ్గుతాయి కదా, సో గ్యాస్ స్టవ్ మీరు ఆఫ్ చేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుంది కదా, ఈ లోపు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కావాల్సింది అయితే మనం మిక్సీ పట్టుకుంటున్నాం. మిక్సీ పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా మనం ఇది మగ్గి పెట్టుకున్నాం కదండి, ఆనియన్ అలాగే టమాటో రెండింటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే మనము సాల్టు అలాగే టూ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. మీరు ఇంకా స్పైసీ ఎక్కువ తినాలి అంటే త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా మనం నానబెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఒక వెజల్ తీసుకుని ఇందులో three to four tablespoon oil add చేసుకోవాలండి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, సో దానివల్ల టేస్ట్ కూడా ఇంకా వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం తాలింపు అయితే యాడ్ చేసుకుంటున్నాం. జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు దంచి పెట్టుకున్న వెల్లుల్లి మనం తాలింపు అయితే వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ముందుగా మసాలా రెడీ చేసుకున్నాం కదండి, ఆనియన్ పేస్ట్, టమాటా అదంతా కూడా మీరు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఉల్లిపాయని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఎవరైతే ఫస్ట్ టైం పీతల కర్రీ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందండి. చాలా ఈజీగా మీరు ఈ కర్రీని ప్రిపేర్ చేయొచ్చు. అలాగే టేస్టీ కూడా మీకు టేస్ట్ కూడా వైజ్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీరు ఎవరైనా ట్రై చేస్తే డెఫినెట్గా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఉల్లిపాయ అయితే మగ్గిందండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇందులో మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే యాడ్ చేస్తున్నాము. పీతలను యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని ఈ పీతలను కూడా మగ్గనివ్వాలి ఇందులో. అవి కొంచెం మగ్గిన తర్వాత పీతలను ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ మళ్ళీ వాటిని మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, కలర్లోనే మనకు తెలుస్తుంది ఇదంతా కూడా బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకుంటున్నాం ఒక చిన్న కప్పు. మీకు ఎక్కువ పులుసు కావాలి అంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. బట్ పీతల కర్రీ పులుసు కన్నా కొంచెం ఇగురుగా అంటే కొంచెం దగ్గరగా ఉంటేనే మీకు అన్నంలో కలుపుకున్నప్పుడు కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా దీన్ని మొత్తం వాటర్ అంతా దగ్గరికి వచ్చే వరకు, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని కుక్ చేసుకోవాలి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అంతా ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. సో ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే మీకు పీతల కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ పీతల కర్రీ మీరు కూడా ట్రై చేసి, ఒకవేళ ట్రై చేస్తే కనుక డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.